హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే stencils తెప్పించానండి. అమెజాన్ నుంచి ఇదైతే నేను పర్చేస్ చేశాను. ఇది దేవుడి దగ్గరైనా, తులసికోట దగ్గరైనా, గడప దగ్గర చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అందుకని ఒకసారి చెక్ చేసుకొని ఈ స్టెన్సిల్స్ని అయితే నేను పర్చేస్ చేశాను. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నానండి. నాకు ఇది 299 రూపీస్ పడింది. అండ్ ఇక్కడ వచ్చేసి 12 డిఫరెంట్ డిజైన్స్తో రంగోలీ కిట్ అనేది వచ్చిందనమాట. అంతేకాకుండా 6 బార్డర్ stencils కూడా వచ్చాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది బార్డర్ stencils అండి. ఇది ఒక 6 వచ్చాయన్నమాట ఈ బార్డర్ stencils. ఇది నేను పర్చేస్ చేసింది పక్కన స్క్రీన్ షాట్ తీసి మెన్షన్ చేస్తానండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా తీసుకోండి. ఇదైతే నాకు 299 రూపీస్ పడింది. అండ్ ఇది గడప దగ్గర పెట్టుకోవడానికి ముగ్గు, తర్వాత తులసి కోట దగ్గర చిన్న చిన్న ముగ్గులకి క్యూట్గా ఉండేదానికి బాగుంటాయన్నమాట. సో అందుకని తీసుకున్నానండి. దేవుడి రూమ్లో కూడా చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇవన్నీ వచ్చేసి బార్డర్ designs అన్నమాట. మధ్యలో ముగ్గు వేసి అటు ఇటు బార్డర్స్గా వేసుకునేదానికి ఇవి stencils అండి. సో ఈ కిట్లోనే నాకు ఇక్కడ 6 stencils వచ్చాయి. ఇవి బార్డర్స్వి, మనకు నచ్చింది తీసుకొని వేసుకోవచ్చు అనమాట. సో ఇవండి మెయిన్గా నాకు ఆ దీపం stencil నచ్చి నేను తీసుకున్నాను. సో నాకు యూస్ఫుల్ అని అనిపించింది. వేస్తే కూడా చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా క్యూట్గా ఉంటాయి కదండి ముగ్గుతో పెట్టేదానికంటే. ఇది జస్ట్ దాని మీద మనం ముగ్గు చల్లడమే కదా. చాలా మంచి డిజైన్, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది. సో ఇవండి 6 stencils తీసుకున్నాను. మీకేమైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో చాలాసార్లు నేను అమెజాన్లో చాలా వస్తువులు తీసుకున్నాను. అన్ని వీడియో చేయాలంటే కుదరదని నేనైతే చేయలేదు. సో ఇది ఏమన్నా యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. సో ఇవన్నీ బార్డర్ designs. ఇప్పుడు నేను మామూలుగా ముగ్గు వేసే designs అవన్నీ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 12 డిఫరెంట్ టైప్స్ వచ్చాయండి designs వచ్చి. ఇక్కడ వచ్చేసి ఒకటి కలుషం డిజైన్ వచ్చింది, అండ్ పాదాల డిజైన్ ఒకటి, లోటస్ డిజైన్ ఒకటి వచ్చింది. సో ఇలాగా ముగ్గు డిజైన్లో ఒకటి వచ్చింది. ఇలా 12 designs అండి ఇవన్నీ. అండ్ ఓం డిజైన్ కూడా ఒకటి వచ్చింది, స్వస్తిక్ వచ్చింది సింబల్. సో ఇవన్నీ వచ్చి 12 stencils వచ్చాయండి. ప్రతి ఒక్కటి లుకింగ్ వైజ్గా చాలా చాలా బాగుంది. ఇవన్నీ ఒకసారి ఫైనల్గా లాస్ట్ వీటితో ముగ్గు వేసి నేను చూపిస్తాను ఎలా ఉంటుందనేది లుక్ వైజ్గా. సో ఇవన్నీ stencils అన్నీ ఒకసారి డిస్ప్లే పెట్టుకేసుకుందాం ఎలా ఉంటుందని. అండ్ ఇక్కడ వచ్చి దీపం stencil వచ్చింది, స్వస్తిక్, లోటస్, తర్వాత వచ్చేసి దీపాల ముగ్గులాగా ఒకటి వచ్చింది. సో మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. అండ్ మెయిన్గా తులసి కోట దగ్గర చాలా బాగుంటుంది, గడప దగ్గర చాలా బాగుంటుంది ఇది. సో ఇవండి stencils ఇవన్నీ.
మొత్తం 12 stencils అనమాట. ఒకసారి ముగ్గు వేసి చూద్దాము. అయితే ఇక్కడ చిన్న మిస్టేక్ జరిగింది, దీన్ని ఉల్టా పెట్టి వేసాను అనమాట. సో ఇదొక్కటి చిన్న మిస్టేక్ జరిగిందండి, సారీ. నేను దీన్ని ఇంకొకటి వేసి చూపిస్తాను. పిల్లల హడావిడిలో నేనైతే తొందరగా చూసుకోకుండా వేసేసాను. ఇంకొకటి వేసి చూపిస్తాను. దీన్ని మనము ఉల్టా తిప్పి వేయాలన్నమాట. సో మీకు చూపించడం కోసం నేను ఇలానే వేసి నేను దాని మీద ముగ్గు వేసేసాను. ఇలా ఉల్టా తిప్పి వీటి మీద వేసుకోవాలి. సో ఇది వచ్చేసి కృష్ణుడు పాదాలకి కృష్ణాష్టమి రోజు అయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో చాలా బాగుంది ఇది. స్వస్తిక్ సింబల్ మధ్యలో రెండు పాదాలు చాలా క్యూట్గా ఉంది కదా. సో అన్నీ ఒక్కొక్కటి డిజైన్ వేసి చూపిస్తాను, ఎలా ఉంటుందని మీరు చూసేయండి. అండ్ ఇది వచ్చేసి కలీసం డిజైను. దీనిపైన కాస్త ముగ్గు పిండి చల్లి చూద్దాం ఎలా ఉంటుందనేది. మొత్తం stencils అన్నిటికీ నేను ముగ్గు పిండి చల్లి చూపిస్తాను, designs ఎలా వస్తుందనేది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. అందరికీ నచ్చాలని లేదు కదా, మీకు నచ్చితే ఏమన్నా యూస్ఫుల్ అని అనిపిస్తేనే తీసుకోండి. నాకు కాస్త యూస్ఫుల్ అనిపించింది అండ్ పని కూడా తక్కువ అవుతుంది కదా. జస్ట్ దీని మీద ముగ్గు పిండి చల్లేస్తే మనకి సింపుల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. సో అందుకని ఆ ఉద్దేశంతో నేను ఇదైతే తీసుకున్నానండి. నాకు యూస్ఫుల్ కాబట్టి నేను తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. సో నచ్చింది కాబట్టి నేను వీడియో అనేది చేస్తున్నాను, లేకపోతే చేసేదాన్ని కాదు. ఓకే అండి, ఈ stencils కనుక నచ్చినట్టయితే మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే మాత్రము డెఫినెట్గా పర్చేస్ చేయండి.
ఇవి వచ్చేసి ఫ్లవర్ designs అండి. ఇప్పుడు చూపిస్తున్న stencils అన్నీ
డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్స్తో ఉన్నాయన్నమాట, చాలా బాగుంది ఇది కూడా. సో చూసారు కదా, ఇక్కడ నేను చేస్తూ ఉంటే చెప్పాను కదండి పిల్లల హడావిడిలో అని, ఇక్కడ కూర్చొని నాకు ఎప్పుడు ఇస్తావు, నేను ముగ్గు ఎప్పుడు వేయాలి అన్న ఇదితోనే పాప అయితే గోలగోల చేసింది. ఇక్కడ సగం ముగ్గు పిండి చల్లడము అంతా క్లమ్జీ చేసేసింది అనమాట. సో చూడండి ఇలా చేస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం డెఫినెట్గా పర్చేస్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.